Hi friends, how are you all? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను మొన్న ఒక వీడియో చేశానండి రియల్ ఎస్టేట్ గురించి. రియల్ ఎస్టేట్ నేను చాలా ఎక్స్పీరియన్స్డ్ రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో. నేను హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్లో చాలా కంపెనీలు కంపెనీలో వర్క్ చేశాను రియల్ ఎస్టేట్ వెంచర్స్లో. ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను. ఎవరికన్నా రియల్ ఎస్టేట్ పార్ట్ టైం చేయాలనుకున్నా, లేదంటే ఫుల్ టైం చేయాలనుకున్నా, ఏమన్నా డౌట్స్ ఉంటే నా దగ్గర అయితే మంచి వెంచర్స్ ఉన్నాయి. బాంబే హైవే కానీ, బెంగళూరు హైవే కానీ, ఇంకే హైవే అయినా సరే మనకు కావాలంటే ఓపెన్ ప్లాట్స్ బిజినెస్లో ఎక్స్పర్ట్ మనం. ఎందుకంటే openplots అనేవి ఎప్పటికీ రేట్లు తగ్గవు ఫ్రెండ్స్. మీరు ఇవాళ పెట్టిన రూపాయి రేపొద్దున కంపల్సరీ పెరుగుతూనే ఉంటుంది. సో కాకపోతే ఏంటంటే రియల్ ఎస్టేట్లో కెరీర్గా చేసుకునే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దానికి ఎంతో అనుభవం కావాలి. అనుభవం లేని వాళ్ళు కూడా ఒక అనుభవం ఉన్న నా దగ్గరని కాదు, ఎవరైనా టీమ్ లీడర్స్ ఉంటారు. ఒక మంచి టీమ్ లీడర్ని సెలెక్ట్ చేసుకోండి. కొంతకాలం వాళ్ళ దగ్గర పనిచేయండి. పనిచేసి వర్క్ నేర్చుకోండి ఫస్ట్. మొత్తం నాకే కావాలనుకుంటే ఇక్కడ కుదరదు. టీమ్ లీడర్ మీకు ఎంతో సపోర్ట్ చేస్తారు. మీరు తీసుకుని వచ్చే ఒక ఫోన్ నెంబర్, ఒక లీడ్ని, దాన్ని లీడ్ని కన్వర్ట్ చేయటం అనేది చాలా కష్టం. సైట్ విజిట్కి తీసుకెళ్ళాలి, కస్టమర్కి అర్థమయ్యేటట్టు చెప్పాలి. దాంట్లో లీగాలిటీలు ఉంటాయి. ఆ రియల్ ఎస్టేట్ openplots అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఎక్కువ మూడు రకాలుగా ఉంటాయి. మినిమం ఏంటంటే నాలుగు రకాలు. మినిమం ఏంటి, ఫస్ట్ ఓపెన్ ప్లాట్ అంటే ఈ మధ్య farmlands ఎక్కువని. ఫామ్ ల్యాండ్ అంటే ఏంటి, జస్ట్ ఎకరాల్లో కొని దాన్ని డివైడ్ చేసి పార్టిషన్ చేసి ఒక బిట్లు బిట్లుగా చేసి అమ్ముతున్నారు. దాన్ని one twenty one square yards లాగో, six nought five square yards అంటే ఫైవ్ గుంటాస్. సో ఇలాగా చేసి అమ్ముతున్నారు. దానికి ఏ అప్రూవల్ అవసరం లేదు మనకి. ఒక ఫామ్ ల్యాండ్ అంటే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ని మనకి జస్ట్ ప్లాటింగ్ చేసి అమ్ముతున్నారు. అందులో రోడ్లు కానీ చూపించినా కూడా రేపు పొద్దున అవి మార్ట్గేజ్ చేయరు గవర్నమెంట్కి. రోడ్లు మళ్ళీ అవసరమైతే తీసేసి మళ్ళీ ప్లాట్లు చేసే అవకాశం కూడా ఉంది. సో ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకోండి. farmlands జోలికి తెలియకుండా వెళ్ళొద్దు. ఇంకోటి ఏంటంటే ఫామ్ ల్యాండ్ తర్వాత పంచాయతీ లేఅవుట్ అని ఉంటుంది. అంటే ఊర్లో మనకు పంచాయతీలు ఉంటాయి కదా, హైదరాబాద్కు కూడా పంచాయతీలు ఉంటాయి చుట్టుపక్కల. ఇంతకుముందు నిజాంపేట కానీ, ప్రగతి నగర్ కానీ, ఇలా అమీన్పూర్ కానీ, బీరంగూడ కానీ చాలా పంచాయతీలు ఉండేవి. పంచాయతీ లెవెల్లో పంచాయతీ లేఅవుట్లు వేసి అమ్ముతున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా hmda పరిధిలోకి వచ్చినాయి కాబట్టి hmda కన్వర్షన్లు అవుతున్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఊర్లు మెర్జ్ అయిపోయినాయి కాబట్టి జిహెచ్ఎంసీలో మెర్జ్ అయిపోయినాయి. ఇప్పటికింకా కొన్ని మెర్జ్ కాలేదు. సో పంచాయతీ లేఅవుట్ ఏంటంటే పంచ కేవలం పంచాయతీ వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ సరిపోతుంది వాళ్ళకి. లేఅవుట్ వేస్తారు, దానికి మళ్ళీ ఎల్ఆర్ఎస్ అని కొత్తగా వచ్చాయి కదా, ఎల్ఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది కదా లాస్ట్ టైము టీఆర్ఎస్ గవర్నమెంట్లో. సో ఎల్వా ఎల్ఆర్ఎస్ తీసుకోవాలన్నమాట. దానికి మనం మనం ఏంటంటే పంచాయతీ లేఅవుట్ అనేది ఇప్పుడు లేదు, అది అమ్మకూడదు. పంచాయతీ లేఅవుట్ కంటే కూడా మనం నెక్స్ట్ dtcp అని ఉంటుంది. మినిమం dtcp తీసుకుంటే ల్యాండ్ అప్రూవల్స్ అంటాం, Directorate of Town and Country Planning Authority అని చెప్పేసి dtcp అంటాం అనమాట. సో ఆ dtcp ల్యాండ్లో మనం అప్రూవల్ తీసుకుంటే కంపెనీ వాళ్ళు ఆ ప్లాట్లు మనం అమ్మొచ్చు, మనకేం ప్రాబ్లం ఉండదు. dtcp ఏంటంటే ఒక శాటిలైట్ టౌన్షిప్ లాగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారన్నమాట. దాంట్లో మినిమం థర్టీ త్రీ ఫీట్ రోడ్లు వేస్తారు, మినిమం ఫార్టీ ఫీట్ రోడ్లు ఉంటాయి కొన్ని కొన్ని మెయిన్ రోడ్లు కానీ. సో హెచ్ఎండిఏలో కంటే కూడా బాగానే ఉన్నాయి డీటీసీపీలో కొన్ని నామ్స్. కాకపోతే అంటే డిస్టిక్ లెవెల్లో dtcp అవసరం అవుతుంది మనకి. అంటే మనం హైదరాబాద్ hmda పరిధిలో ఉంటే దానికి dtcp ఉండదు. hmda పరిధిలో ఉన్నట్టుకి hmda తీసుకోవాలి, హైదరాబాద్ మెట్రోపాలిటన్ పరిధిలో ఉంటే. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ ఏరియాని మనం hmda అంటాం. సో hmda హైదరాబాద్కి ఎంత పరిధి ఉందో అంత పరిధి లోపల ఉన్న వెంచర్లన్నీ కూడా మనకి hmda అప్రూవల్ కంపల్సరీ తీసుకోవాల్సిందే. అవి రేట్ ఎక్కువ ఉంటుంది. సో కస్టమర్లకి ఏంటంటే మనకి రేట్ తక్కువ కావాలంటే dtcp వెంచర్లకు వెళ్ళటం బెటర్. అంతేగాని panchayath కానీ farmlands కానీ ఇప్పించడం ఏంటంటే రేపొద్దున ఆ తలకాయ నొప్పి వాళ్ళు పడాలి, కస్టమర్స్ కొనుక్కున్న వాళ్ళు పడాలి. ఇవంటే అప్రూవల్స్ ఉంటాయి కాబట్టి రేపొద్దున రీసర్వే చేయొచ్చు. కలెక్టరేట్ dtcp అంటే కలెక్టరేట్ పరిధిలో కలెక్టరేట్ రీసర్వే చేయించి మనం మన ల్యాండ్ మనకు వచ్చేట్టు చేసుకోవచ్చు. ఎందుకంటే బ్లూ ప్రింట్ ఉంటుంది, L P number, layout plan number ఉంటుంది మనకి. సో నాలా కన్వర్షన్ కూడా ఉంటుంది మనకి. అంటే అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి రెసిడెన్షియల్ ల్యాండ్ కన్వర్షన్ ఉంటేనే dtcp ఇస్తారు మనకి. సో ఏంటంటే మనకి dtcp ప్లాట్లు కొనుక్కోవచ్చు హ్యాపీగా. అవి కొంచెం తక్కువ రేటు ఉంటాయి, అంటే కంపారిటివ్లీ hmda వాటితో పోలిస్తే హాఫ్ ఆఫ్ the రేట్లోనే వచ్చేస్తాయి మనకి, సగం రేట్లోనే dtcp ల్యాండ్లు వచ్చేస్తాయి. ఇంకో dtcp పరిధిలో ఏంటంటే టౌన్లన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి, రోడ్లు కనెక్టివిటీ ఉండాలి మంచిగా, మంచి టౌన్లు మున్సిపాలిటీ పరిధిలో ఉంటే ఇంకా మంచిది. ఏదైనా dtcp ల్యాండ్ కొంటే మున్సిపల్ పరిధిలో ఉంటే బాగుంటుంది. ఆ టౌన్ మున్సిపల్ ఉంటుంది కదా, సపోజ్ సదాశివపేట మున్సిపాలిటీ ఏరియాలో కానీ, షాద్ నగర్ మున్సిపాలిటీ ఏరియాలో కానీ, వరంగల్, ఇప్పుడు కొన్ని కొన్ని చుట్టుపక్కల భువనగిరి కానీ ఇలాగా. సో మనకేంటంటే ఇలాంటివి ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. మీకు మార్కెటింగ్ ఏంటంటే hmda అంటే సూపర్. ఇంకా హెచ్ఎండిఏలో కొను అంటే కస్టమర్లు అఫోర్డ్ చేయగలిగితే హెచ్ఎండిఏలో ఇప్పించండి, లేదంటే డీటీసీపీకి రండి. ఓకే, మార్కెటింగ్ అంటారా, ఇప్పుడు కంపెనీ పేరు మీద ల్యాండ్ ఉన్న కంపెనీలు ఉంటాయి, వాళ్ళ పేరు మీదే థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్ చేయరు, కంపెనీ ఎండీల పేరు మీదే ల్యాండ్ ఉంటుంది. వాళ్ళు ముందుగా కొనేసి పర్మిషన్ తీసుకొని అమ్ముతారు.
అది ఒక పద్ధతి. అలా కొంటే మనకి హ్యాపీగా మనం ఇమ్మీడియట్గా చేసుకోవచ్చు, సేల్ చేయొచ్చు, కస్టమర్ రిజిస్ట్రేషన్ అవుతుంది. అదే కానీ కొన్ని థర్డ్ పార్టీ ఏం చేస్తారంటే ల్యాండ్ వాళ్ళతో అగ్రిమెంట్, ల్యాండ్ ఓనర్తో అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళకి సగం పార్ట్నర్షిప్ ఇచ్చి ల్యాండ్ డెవలపర్స్గా మారి డెవలప్మెంట్ చేసుకుంటారు, డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుంటూ సేల్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళతో కొంచెం ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఒక్కోసారి రిజిస్ట్రేషన్ లేట్ అవుతుంది. అందరూ ఉండాలి కాబట్టి రిజిస్ట్రేషన్కి రైతులు కొంచెం రేటు పెంచమనొచ్చు, వీళ్ళు కొంచెం ప్లాట్ సెలెక్ట్ చేసుకుంటే వేరే వాళ్ళకి ప్లాట్ అమ్మొచ్చు. సో మ్యాక్సిమం ఏంటంటే ఆ ల్యాండ్ కొని అమ్మే కంపెనీల దగ్గర చేస్తే మంచిదని నా ఉద్దేశం. మార్కెటింగ్ తీసుకునే వాళ్ళ దగ్గర తక్కువ చేయండి. అదే మార్కెటింగ్ ఎట్లా తీసుకుంటారంటే ల్యాండ్ వేరే ల్యాండ్ ఓనర్ పేరు మీదే ఉంటుంది, వీళ్ళు ఓన్లీ మార్కెటింగ్ చేస్తారన్నమాట. అమ్మినప్పుడు పలానా మా కస్టమర్ రిజిస్ట్రేషన్ చేయండి అంటారు వీళ్ళు. అలా కాదు, మీకు ఇవన్నీ కావాలంటే నా దగ్గర కూడా కొన్ని మంచి వెంచర్లు ఉన్నాయి. మీరు చేయాలనుకుంటే నా టీంలో చేసుకోవచ్చు మీరు. నాది ఓన్గా కూడా ఒక ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేశాను, ఎస్ఆర్కే డెవలపర్స్ అని. నా ఫర్మ్ నేను వేరే కంపెనీలతో, మంచి కంపెనీలతో టైఅప్ అయ్యి ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనం ల్యాండ్ అనేది ల్యాండ్ అమ్మి పెట్టడమే, కస్టమర్కి కంపెనీకి ఇద్దరికి మంచి చేయాలి కాబట్టి మనం కస్టమర్కి హెల్ప్ చేస్తాం, కంపెనీకి కూడా సపోర్ట్ చేస్తాం, ఎవరికి కూడా అన్యాయం చేయం, ఇద్దరికి కూడా న్యాయం చేస్తాం. సో మన కస్టమర్ నుంచి కూడా మనీ తీసుకోం, మనం కంపెనీ ప్రాఫిట్లోంచి కొంచెం మనకి ఇస్తారు అంతే. సో కస్టమర్కి కూడా మ్యాక్సిమం రేట్ తక్కువ ఉండేట్టు చేస్తాము. ప్లస్ మంచి లీగాలిటీ ఉన్న ప్లాటే ఇప్పిస్తాం. లీగల్గా అన్ని అప్రూవల్స్ ఉండి రిజిస్ట్రేషన్లో కానీ మన ఈసీ తీసుకున్నా కూడా మ్యూటేషన్ కానీ ఈసీ కానీ అన్నీ క్లియర్గా కస్టమర్ పేరు మీద వచ్చేట్టు చేస్తాం. మినిమం ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉన్న ఈసీ తీసుకుంటాం, లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అవన్నీ చూపిస్తాం. సో ఏంటంటే మనకి హైదరాబాద్ చుట్టుపక్కల ఎవరైనా మార్కెటింగ్ చేద్దాం అనుకున్నా కస్టమర్స్ కానీ మీరందరూ కూడా నన్ను అప్రోచ్ అయితే ఓపెన్ ప్లాట్ల విషయంలో మాత్రం నేను హెల్ప్ చేస్తాను. సో నా హెల్ప్ కావాలంటే నా నంబర్ వచ్చి nine four nine two three double zero six zero nine, nine four nine two three double zero six zero nine, double nine five one nine seven one seven seven nine. So ఈ రెండు నెంబర్లు అవి ఉంటాయండి, మీరు సేవ్ చేసుకోండి. Double nine five one nine seven one seven seven nine. Okay అండి. నా పేరు రాజ్ కుమార్ అండి, ఎస్ఆర్కే ఎస్ఆర్కే డెవలపర్స్ నా ఓను ఫాము, చిన్న ఫామ్ ఒకటి. మార్కెటింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా అండి, ఆల్మోస్ట్ హైదరాబాద్లో. సో మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా కానీ, మీకు ఏమైనా ల్యాండ్ కావాల్సిన, ఏమైనా మార్కెటింగ్ చేయాలనుకున్నా నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you very much.